Samantha Ruth Prabhu Raju రిలేషన్లో ఉన్న ఏదైతే రిలేషన్లో ఉన్నారని కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో చర్చగా మారింది. దాని తర్వాత కూడా సమంత దానిపైన రియాక్ట్ అయ్యే అవ్వకపోవడం మనం చూసాము. దాని తర్వాత దీపావళి వేడుకలు కూడా రాజ్ కుటుంబంతో అటు వాళ్ళ ఆ తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో కూడా దీపావళి సెలబ్రేట్ చేసుకున్న ఫోటోలు కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారాయి. దాని తర్వాత సమంత ఈరోజు తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ద్వారా ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఎవరైతే రాజు ఉన్నారో రాజు పేరు ప్రకటన చేయకపోయినప్పటికీ కూడా తను సంతోషంగా ఉన్నాని, కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత కూడా తన జీవితంలో ఒక వెలుగు వచ్చిందని, తను చాలా హ్యాపీగా ఉన్నానని, తన మొదటి దశలోకి అడుగు ఒక దశ అయిపోయిన తర్వాత తన జీవితాన్ని మళ్ళీ ప్రారంభిస్తున్నట్టు కూడా ఒక పోస్ట్ అయితే చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎవరైతే రాజ్ అనే నిర్మాత ఉన్నారో తనతో కూడా కొన్ని రోజులుగా రిలేషన్లో ఉన్నట్టు కూడా బాలీవుడ్ వర్గాల నుంచి చాలా చాలా రోజుల నుంచి చర్చ జరుగుతున్నప్పటికీ కూడా దానిపైన ఎప్పటికీ కూడా తను రాజ్ ఎవరైతే ఉన్నారో సమంత రుతు ప్రభు కూడా ఎప్పుడు రియాక్ట్ అవ్వలేదు. అయితే దీనిపైన కొన్ని రోజులుగా అటు బాలీవుడ్ కావచ్చు, ఇటు తెలుగు ఇండస్ట్రీలో కావచ్చు, దీనిపైన చర్చ నడిచినప్పటికీ కూడా వాళ్ళు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నప్పటికీ కూడా ఎప్పుడూ దీనిపైన రియాక్ట్ అవ్వని సమంత కొత్తగా ఇలాంటి పోస్ట్ను సోషల్ మీడియా వేదికగా దీన్ని పోస్ట్ చేయడం కూడా ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయినట్టే చెప్పొచ్చు. ఎందుకంటే రాజ్ అనే వ్యక్తి నిర్మాతగా ఉండి తను తీసినటువంటి ఒక వెబ్ సిరీస్ ఏదైతే ఉందో దానికి నిర్మాతగా కావచ్చు, డైరెక్టర్గా కావచ్చు, తను అప్పుడు పనిచేయడం జరిగింది. ఆ పని చేసినటువంటి తరుణంలోనే అటు సమంత రుతు ప్రభు రాజ్ ప్రేమలో పడినట్టుగా కూడా ఒకప్పుడు వార్తలు వచ్చిన విషయాలు. తర్వాత కూడా ఎవరైతే రాజు ఉన్నారో తను ఎక్కడ ఉంటే సమంత ఏదైనా ప్రమోషన్లో మూవీ మూవీ ప్రమోషన్లో కావచ్చు, అటు మూవీకి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఎక్కడ సమంత ప్రమోషన్లో ఉన్నా సరే రాజ్ అక్కడ కనిపించేవాడు. రీసెంట్గా ఏదైతే ఒక పిక్నిక్ కూడా తను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. తన ఇన్స్టాగ్రామ్లో కూడా సమంత ఎప్పుడు యాక్టివ్గా ఉంటారు. యాక్టివ్గా ఉన్న తరుణంలో తను ఒక చిన్న వైన్ గ్లాస్ని పట్టుకొని రాజు సమంత రుతు ప్రభు కలిసి ఉన్నటువంటి ఒక ఫోటోని పోస్ట్ చేసి దాని కింద క్యాప్షన్గా ఏవైతే రాసుకొచ్చారో అవన్నీ ఒక పోస్ట్ ద్వారా తెలపడం జరిగింది. దీని ద్వారా సమంత రుతు ప్రభు ఇప్ప రాజుకు సంబంధించినటువంటి ఏవైతే వార్తలు వస్తున్నాయో ఆ వార్తలన్నీ కూడా నిజమే అని కన్ఫామ్ అయినట్టు కూడా సమంత రుతు ప్రభు అభిమానులు కావచ్చు, అటు బాలీవుడ్ వర్గాలు కావచ్చు, వీళ్ళంతా కూడా ఇప్పటి వరకు కన్ఫామ్ అయినట్టు కూడా చెప్పుకొస్తున్నారు. ఏదైతే ఇవా కొన్ని రోజుల తర్వాత కూడా ఒక శుభవార్త చెప్పబోతున్నా అంటూ కూడా తను రాసుకురావడం జరిగింది. చూడాలి మరి ఈ పెళ్లికి సంబంధించిన శుభవార్త వాళ్ళు చెప్పబోతున్నారా అని.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.